AksharaSanketham తరపున అందరికీ స్వాగతం. AmarajiviJalDhara వాటర్ గ్రిడ్ ప్రాజెక్టును శంకుస్థాపన చేసిన ఉప ముఖ్యమంత్రి PawanKalyan. పెరవలిలో జరిగిన ఈ శంకుస్థాపన కార్యక్రమంలో PawanKalyan మాట్లాడుతూ, రాజకీయ నిర్ణయం వరకు వెళ్ళొద్దని, రౌడీలకు యోగి ఆదిత్యనాథ్ వంటి ట్రీట్మెంట్ ఇవ్వాలని PawanKalyan మండిపడ్డారు. WaterGridProject ఐదు జిల్లాల పరిధిలో ఏడు వేల తొమ్మిది వందల పది కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు PawanKalyan చెప్పారు. కోట్లాది మందికి దాహార్తి తీర్చే లక్ష్యంతో కృషి చేస్తున్నామని, ఇరవై ఇరవై ఏడు నాటికి ప్రాజెక్టు పూర్తి చేస్తామని PawanKalyan చెప్పారు. ప్రాజెక్టు ఎందుకు ఆలస్యం అవుతుందని వైసీపీ వైసీపీ నేతల ఆరోపణలు, మళ్లీ అధికారంకి వస్తామంటూ దిగజారి మాట్లాడుతున్నారని PawanKalyan మండిపడ్డారు. AksharaSanketham ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్లో పెట్టండి. మరిన్ని అప్డేట్ వీడియోలకై ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు.